Our channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. క్రేప్ జార్జెట్ షిఫాన్ శారీస్ అనమాట అండి. ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా చాలా బాగుందన్నమాట అండి. ఇలాంటి శారీస్ మనం ఎప్పుడైనా వేర్ చేయొచ్చు అనమాట. జర్నీస్కి కానీ లేదా ఇంట్లో ఉన్నప్పుడు కానీ లేదా ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ చక్కగా ఉంటాయండి. డీసెంట్ లుక్తో ఉంటుంది. అండ్ కాస్ట్ కూడా eight hundred and ninety nine rupees అనమాట అండి. క్వాలిటీ అయితే చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంది. అండ్ బోర్డర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. అండ్ ఏదైనా కావాలి అనుకుంటే seven zero three two seven nine three seven nine four నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నేను ఒకటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ బోర్డర్ లుక్ వస్తుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ బోర్డర్ లుక్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అంటే దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. పళ్ళు అనేది మనకి ఇలా వచ్చి బ్లౌజ్ అనేది సన్న ప్రింట్ వస్తుందండి. చూసారు కదండి, సెల్ఫ్ ప్రింట్ వచ్చిందనమాట అండి. సన్న సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా మనకి చక్కగా వచ్చిందనమాట అండి. జస్ట్ ఇది ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. హండ్రెడ్ పర్సెంట్ కట్టుకోవడానికి one of the best optional saris అనమాట అండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కూడా ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయి అనమాట. ఇందులో ఇంకా కలర్ చార్ట్ విషయానికి వస్తే చూసారు కదండి, మంచి pre pink colour, rose colour, blue colour, light blue, అలాగే grey colour, off white and brown colour అనమాట అండి. చూసారు కదండి, కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ షేడ్ అనమాట అండి. ఆనియన్ పింక్ అంటాం కదండి, అదనమాట. గ్రేలోనే ఇది ఒక షేడ్ అనమాట అండి. ఓవరాల్గా కలర్స్ అయితే ఇవన్నమాట. కొంచెం ఫాస్ట్గానే ఆర్డర్ పెట్టేసుకోండి. సారీస్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. Thank you friends. Me Usha Vamsi.